Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఒకసారి పచ్చిమిర్చి పచ్చడి ఈ విధంగా try cheyandi ఫ్రెండ్స్. చాలా సూపర్గా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి చాలా బాగా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా try cheyandi. పచ్చిమిరపకాయలు తీసుకొని కొన్ని వాటర్ పోసి అందులోకి ఉడకబెట్టండి ఫ్రెండ్స్. స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టండి. తర్వాత దానిలోకి మూడు ఉల్లిగడ్డలు తీసుకొని ఇట్లా పెద్ద పెద్ద సైజు కట్ చేసుకొని, తర్వాత అవి ఉడికిన తర్వాత వాటర్ తీసేసి తొడిమెలు తీసేసి వేసుకోవాలి ఫ్రెండ్స్. అందులోకి ఉల్లిగడ్డలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందాక చూపించిన ఉల్లిగడ్డలు పెద్ద పెద్ద సైజువే ఉల్లిగడ్డలు అట్లా వేసుకోవాలి డైరెక్ట్. తర్వాత టూ స్పూన్స్ ఆయిల్ పోయాలి ఫ్రెండ్స్. టూ స్పూన్స్ ఆయిల్ పోసి కలిపి మూత పెట్టాలి ఫ్రెండ్స్. అవి కొంచెం బాయిల్ అయిన తర్వాత ఆనియన్స్ మొత్తం మంచిగా బాయిల్ అయిన తర్వాత దగ్గరికి వచ్చినాక స్టవ్ బంద్ చేసి కలిపి మూత పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చల్లార పెట్టాలి ఫ్రెండ్స్. చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని పచ్చి మిరపకాయలు, తర్వాత కొంచెం చింతపండు, నిమ్మకాయ సైజ్ అంతా ఎల్లిపాయలు, రుచికి సరిపడా సాల్ట్, తర్వాత మిక్సీ పట్టుకున్నాను ఫ్రెండ్స్. అవి అన్నంలోకి చూడండి ఫ్రెండ్స్, వేడివేడి అన్నం పెట్టుకొని అట్లా కలుపుకొని నెయ్యి ఉంటే నెయ్యి యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా చాలా సూపర్గా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడన్నా నోరు బాగాలేనప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, ఇట్లా తినాలనిపించినప్పుడు ఈ విధంగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్.